హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మొక్కజొన్న గారెలు వేశానండి. సో రెగ్యులర్గా నేను ఎలా వేస్తాను అనేది ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. ఈ మొక్కజొన్న గారెలు చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇవి చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. సో ఈ గింజలు నానబెట్టాల్సిన అవసరం కూడా ఉండదు, అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ గారెలు చేయడం కోసం నేను ఇక్కడ 3 మొక్కజొన్న పొత్తులు తీసుకున్నానండి. ఇంట్లో ఎప్పుడైనా ఎక్కువగా మొక్కజొన్న పొత్తులు ఉన్నప్పుడు ఒలవాలంటే కష్టంగా ఉంటుంది కదా, అలాంటప్పుడు మీరు ఈ చిన్న టిప్ని యూజ్ చేయండి. ఇంట్లో ఎన్ని పొత్తులున్నా సరే చాలా ఈజీగా ఇట్లే ఒలవచ్చు. ముందుగా ఒక నైఫ్ని తీసుకొని ఈ విధంగా ఒక లైన్ని తీసేసుకోండి. ఇలా గింజలన్నీ ఒక లైన్ని తీసారంటే ఈజీగా వచ్చేస్తాయండి. ఎన్ని పొత్తులైనా చాలా ఈజీగా ఒలుచుకోవచ్చు. చూసారు కదా, ఇలా తీసిన తర్వాత చేత్తో ఇలా అంటే చాలు, చాలా ఈజీగా వస్తాయి. మీరు కూడా ఈసారి డెఫినెట్గా ఈ ట్రిప్ని అయితే యూజ్ చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇలా 3 పొత్తుల్ని ఒలుచుకున్నానండి. గింజలు చూసారు కదా, నేను తీసుకున్న కంకులు వచ్చేసి లేతవి కాదండి, ముదురుగా ఉన్నవి తీసుకున్నాను. లేతవి తీసుకుంటే ఏంటంటే నూనె లాగినట్లుగా ఉంటాయండి గారెలు. సో అందుకనే కొంచెం ముదురుగా ఉన్నవి తీసుకోవాలి. ఈ గింజల్లోకి నేను ఇక్కడ మీ కారానికి సరిపడా పచ్చిమిర్చి తీసుకోండి. నేను ఇక్కడ 5 వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. అలానే ఒక 6-7 వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా పొట్టు తీసుకొని తీసుకున్నానండి. ఇందులోకి ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. ఈ గారెల్లోకి కరివేపాకు, కొత్తిమీర కూడా తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను ఇక్కడైతే అల్లం వేసుకోవట్లేదండి, మీకు నచ్చితే ఒక చిన్న ముక్క కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. అలానే వెల్లుల్లిపాయ రెబ్బలు, ధనియాలు, జీలకర్ర వేసుకొని సగం వరకు ఈ మొక్కజొన్న గింజలు కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఈ మొక్కజొన్న పిండి మరీ మెత్తగా ముద్దలాగా పట్టాల్సిన అవసరం లేదండి, కొంచెం బరకగా పట్టుకుంటేనే క్రిస్పీగా చాలా బాగుంటాయి. తర్వాత మిగిలిన గింజలు కూడా వేసుకొని మళ్ళొకసారి గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మీరు కావాలంటే మళ్ళీ కొంచెం జీలకర్ర, సన్న ముక్కలుగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర, అలానే ఉల్లిపాయ కూడా ఒకటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని పిండిని ఒకసారి మళ్ళీ చేత్తోనే బాగా కలుపుకోండి. చూసారు కదా, ఇలా బాగా కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా చేత్తోనే గారెలు షేప్ చేసుకొని వేసుకుంటున్నాను. మీకు చేత్తో వేయడం అలవాటు లేకపోతే ఏదైనా పేపర్ మీద కూడా పెట్టి వేసుకోవచ్చండి. వేసుకునేటప్పుడు చేతిని లైట్గా తడి చేసుకొని ఇలా మధ్యలో చిల్లు పెట్టుకొని వేసుకోవాలండి. అలానే ఈ గారెలు అనేవి మందంగా వేసుకోకూడదు, కొంచెం పలచగా ఉంటేనే టేస్ట్ బాగుంటాయండి. వేసుకొని చక్కగా రెండు వైపులా కూడా ఫ్రై అయ్యే వరకు, మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవడమేనండి.
ఈ గారెలు వేసుకునేటప్పుడు ఆయిల్ అనేది మరీ హీట్గా ఉండకూడదు, అట్లా అని తక్కువగా ఉండకూడదండి. సమానంగా ఉండేలా చూసుకోవాలి. మరీ హీట్గా ఉందంటే పైన వరకు కలర్ వచ్చేసి లోపల అలాగే పచ్చిగా ఉంటుంది. అలా అని తక్కువగా ఉంటే గారెలు నూనె లాగినట్టుగా వస్తాయండి. అందుకనే మంటను కూడా చూసుకొని ఆయిల్ సమానంగా హీట్లో ఉన్నప్పుడు చక్కగా గారెలు వేసుకోవడమే. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అస్సలు టైం పట్టదు, అప్పటికప్పుడు చేసుకోవచ్చు అండి. నిజంగా టేస్ట్ చాలా బాగుంటాయి, పిల్లలకు కూడా బాగా నచ్చుతాయండి. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. అలానే మన ఛానల్ నుంచి ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో అనేది కూడా కామెంట్ చేయండి అండి. అట్లానే కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. చూసారు కదా వీడియో, మరి బయట క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు ఇంట్లోనే ఇలా సింపుల్గా వేడివేడిగా గారెలు చేసుకొని తినండి, టేస్టీగా చాలా బాగుంటాయి. మళ్ళీ మరొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి Malleswari smart kitchen and vlogs.